రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్ర‌శాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు దీపక్ మిశ్రా పోలీసు అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయ ప్రాంగణంలోని కమాండ్ కంట్రోల్ రూంలో రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు పోలీసు అధికారులతో ఎన్నికల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఎన్నికల నిర్వహణ పారదర్శకంగా, నిబద్ధతతో పోలీసు అధికారులు పనిచేయాలన్నారు. సాధారణ ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాన్ని కల్పించాలని పోలీసులకు సూచించారు. ఎన్నికల్లో రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా పోలీసు అధికారులు పనిచేయాలన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ మాట్లాడుతూ జిల్లాలో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయన్నారు. జిల్లాలో పోలింగ్ నిర్వహించడానికి రెండు వేల నాలుగు వందల డెబ్బై కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. జిల్లాలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల సందర్భంగా అనుమానం ఉన్న వ్యక్తులను బైండోవర్ చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలో లైసెన్సు ఉన్న తుపాకులను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలో ఎన్నికల సందర్భంగా పోలీస్ ప్రణాళికను జిల్లా ఎస్పీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ముందుగా కమాండ్ కంట్రోల్ రూంలో జరుగుతున్న కార్యక్రమాలను రాష్ట్ర ప్రత్యేక పోలీస్ పరిశీలకులు పరిశీలించారు. ఈ సమావేశంలో జిల్లా ప్రత్యేక పోలీస్ పరిశీలకులు Ashok T Dude, Guntur range I G Sarvashreshtha Tripathi, జిల్లా అదనపు ఎస్పీ సౌజన్య, డీఎస్పీలు, ఏఆర్, ట్రాఫిక్ డీఎస్పీలు పాల్గొన్నారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.